Hello friends, welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు తులారాశి వాళ్ళకి రీడింగ్ చేయబోతున్నాను. యాక్చువల్గా ఏమైందంటే నేను 12 రాశులకి చేసేసాను. అవి పర్సనల్ రీడింగ్స్ ఇవి కలిసిపోయి అది ఓవర్ అయిపోయి ఫోన్ క్లీన్ చేసేటప్పుడు డిలీట్ అయిపోయాయి ఈ తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి. అందుకని ఇప్పుడు మళ్ళీ చేసి పెడుతున్నా మీకు. Okay, please angels give me accurate reading for Libra people. తులారాశి వాళ్ళు ఎయిర్ ఎనర్జీ, వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అండ్ బిజినెస్ పర్సన్స్. వీళ్ళు ఆధ్యాత్మికంగానూ బాగా నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి. ఓకే, తులారాశి వాళ్ళకి October మంత్లో ఎలా ఉండబోతుంది, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, and brother and sister place, mother's health, lover or kid, day to day life and life partner, mother in law place, father place, work place, మీ లాభాలు, ఖర్చులు. తులారాశి వాళ్ళకి ఫస్ట్ హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ అంటే మీకు తెలియకుండానే ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఉండొచ్చు. మీరు ఇంకా రికగ్నైజ్ చేస్తుండరు. అదేదో మీరు మాస్టర్ చెకప్ చేసుకోండి. ఇలా తులారాశి వాళ్ళకి మీకు తెలియకుండానే ఏదో మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి లోపల, అది మీకు ఇంకా తెలియదు మీ లోపల హెల్త్ ప్రాబ్లం ఉందని. మాస్టర్ చెకప్ చేసుకున్నప్పుడు ఇది బయట వస్తుంది. థైరాయిడ్ ప్రాబ్లం కానీ ఏదో సంథింగ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. మీరు మాస్టర్ చెకప్ చేయించుకోవడం మంచిది. అండ్ ఫ్యామిలీ సిచ్యువేషన్, కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం సెపరేషన్లో ఉంటారు ఫ్యామిలీ దగ్గర నుంచి, కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. అండ్ బ్రదర్ అండ్ సిస్టర్కి చాలా క్లారిటీ వస్తుంది. వాళ్ళ జాబ్ విషయంలో కానీ లేదా రిలేషన్షిప్ విషయంలో కానీ ఒక క్లారిటీ అనేది మీ బ్రదర్ అండ్ సిస్టర్కి వస్తుంది. మీ మదర్ లైఫ్లో ఒక టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతూ ఉంది. అండ్ మీ లవ్వర్ are kids రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి తెలీదు, తెలియకుండా కొంచెం తికమక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. డే టు డే లైఫ్లో మీకు ఒక ఆఫర్ వస్తుంది. అది బిజినెస్ ఆఫర్ అన్నా కావచ్చు, రిలేషన్షిప్ ఆఫర్ అన్నా కావచ్చు. సింగిల్స్గా ఉంటే డే టు డే లైఫ్లో మీకు ఒక ఆఫర్ వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్కి ఒక స్టార్ లాగా ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. తనకి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. ప్రమోషన్ రావచ్చు. చాలా మంచి పొజిషన్కి మీ లైఫ్ పార్ట్నర్ వెళ్తారు.
And me mother in law equal give and take ఉండాలి అనుకుంటారు. ఆమె ఎంత ప్రేమ చూపిస్తుందో అంత ప్రేమ మీ నుంచి కోరుకుంటారు. అండ్ మీ ఫాదర్ లైఫ్లో ఏదో ఒక న్యూ బిగినింగ్ జరుగుతూ ఉంది, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ జరుగుతూ ఉంది. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. మీ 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 దగ్గరుండే మనీని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఎవరు మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకుంటూ ఉంటారు. అండ్ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, కొంచెం పాజిటివ్గా ఉంటారు. మీకు మంచి లాభాలు వస్తాయి. మీ శక్తియుక్తులంతా మీరు పెట్టి గెయిన్ చేస్తారు. మీరు బాగా మనీ గెయిన్ చేస్తారు October మంత్లో. అది అంతగా ఖర్చు పెట్టరు, ఆచితూచి ఖర్చు పెడతారు. తులారాశి వాళ్ళకి ఏదో సంథింగ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాస్టర్ చెకప్ చేయించుకోండి. అండ్ మీ ఇంట్లో పరిస్థితులు ఏమంటే కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, కొంచెం సెపరేషన్లో ఉంటారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ విషయంలో ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీ మదర్కి తన లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మీ బ్రదర్, మీ లవ్వర్ are కిడ్స్లో వాళ్ళ లైఫ్లో వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అంటే ఏ స్టెప్ తీసుకోవాలి, లైఫ్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి తెలియకుండా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీకు ఒక ఆఫర్ వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ ఒక స్టార్ లాగా ఉంటారు. నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది, ప్రమోషన్ వస్తుంది, సాలరీ ఇంక్రీజ్ అవుతుంది, తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా ఆనందంగా ఉంటారు. And me mother in law equal give and take ఉండాలనుకుంటారు. మీ ఫాదర్ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు చాలా పాజిటివ్గా ఉంటారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. మీ శక్తియుక్తులంతా పెట్టి మీరు మేనిఫెస్ట్ చేస్తుంటారు. మీది ఏదైతే మేనిఫెస్ట్ చేస్తుంటారో అంత అమౌంట్ మీకు లాభాలు వస్తూ ఉంటాయి. కానీ మీరు ఆచితూచి ఖర్చు చేస్తారు. తులారాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్, సెకండ్ 10 డేస్ ఎలా ఉంటాయో చూస్తాం. తులారాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days. First 10 days మీ సోల్మేట్ మీరు కలుసుకుంటారు. సెకండ్ 10 డేస్లో మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. థర్డ్ 10 డేస్లో జడ్జిమెంట్, సాలిడ్ డెసిషన్ తీసుకుంటారు ఏదో ఒక విషయంగా. Minor arcana for Libra people. First 10 డేస్లో మీకు ఏదో ఇష్టం లేని విషయాన్ని నో చెప్తారు. కానీ మీ స్కిల్స్ మీరు పెంచుకుంటారు, న్యూ ఐడియాస్ వస్తాయి. మీ మీ అంటే మీ క్వాలిఫికేషన్ మీరు పెంచుకుంటారు. న్యూ కోర్సెస్ జాయిన్ కావడం కానీ, ఆన్లైన్ కోర్స్ జాయిన్ కావడం కానీ, కొత్త కోర్సులు జాయిన్ అయ్యి మీ క్వాలిటీ మీరు పెంచుకుంటారు ఫస్ట్ 10 డేస్లో. ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ వచ్చింది. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది సెకండ్ 10 డేస్లో. కానీ మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ మీకు అంటే మీరు మనసులో బాధపడుతున్నారు, ఏదో ఒక విషయంగా ఎవరో నమ్మకద్రోహం చేసినట్టు బాధపడుతున్నారు. ఒక గురువు అంటే వ్యక్తి దగ్గర మీరు అడ్వైస్ తీసుకుంటారు. థర్డ్ 10 డేస్లో జడ్జ్మెంట్, సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటారు. మీ లైఫ్లో ఒక సడన్ చేంజ్ అనేది వస్తుంది. అది గుడ్ అన్న కావచ్చు, బ్యాడ్ అన్న కావచ్చు, అది మీకు మంచిగా చేస్తుంది అనమాట మీ లైఫ్లో వచ్చే చేంజ్. అండ్ మైనర్ అర్కానా, మీకు మానసిక శక్తి పెరుగుతుంది. మీరు ఎప్పుడూ లేని ఒక యాక్టివ్నెస్ మీలోకి వస్తుంది. కొంతమందికి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, కొంతమందికి మ్యారేజ్ అవుతుంది. థర్డ్ 10 డేస్లో తులారాశి వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వచ్చి మ్యారేజ్ అవుతుంది. ఫస్ట్ 10 డేస్లో మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఏదో ఒక విషయంగా మొహమాటానికి ఇవ్వకుండా నో చెప్తారు. అండ్ మీ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకుంటారు. ఆన్లైన్ కోర్సెస్ చేస్తారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. కానీ మీరు మీ చుట్టూ ఉండే వాళ్ళతో కొంచెం ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, కొంచెం ఒంటరి పోరాటం చేస్తారు. మీకు ఎవరో నమ్మకద్రోహం చేసినట్లు ఫీల్ అవుతారు. మీ గురువు వంటి వ్యక్తి దగ్గర అడ్వైస్ తీసుకుంటారు ఫ్యూచర్ ప్లాన్స్ గురించి. థర్డ్ 10 డేస్లో ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటారు. మీ లైఫ్లో ఒక సడన్ చేంజ్ అనేది వస్తుంది. అది గుడ్ అన్న కావచ్చు, బ్యాడ్ అన్న కావచ్చు, అది మీకు మంచి చేస్తుంది. మీకు మానసిక ధైర్యం పెరుగుతుంది. థర్డ్ 10 డేస్లో ఒక మ్యారేజ్ ప్రపోజల్, అంటే ఎవరికైనా మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. లేదా మీరు శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ ఎనర్జీ ఎలా ఉంది అక్టోబర్లో? లీబ్రా పీపుల్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. అక్టోబర్లో లీబ్రా పీపుల్ ఎనర్జీ. మీ ఎమోషన్స్ని బయటకు చెప్పరు, హోల్డ్ చేసి పెట్టుకో ఉంటారు. బాగా స్ట్రెంత్ అవుతారు, మానసిక ధైర్యం పెరుగుతుంది. స్ట్రెంత్ కార్డ్ వచ్చింది. And one more card, journey ఉంటుంది, మీకు ప్రయాణం అనేది ఉంటుంది. October మంత్లో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు. అండ్ ఏంజల్స్ మెసేజ్ ఏంటి మీకు లీబ్రా పీపుల్కి? ఏంజల్స్ మెసేజ్, let go. మీకు వచ్చే నెగిటివ్ థింకింగ్ లేదా నెగిటివ్ మనుషుల్ని మీ లైఫ్లోంచి let go చేసేయండి. ఏ ఇయర్ ఫ్రమ్ now మీరు అనుకున్నది మీరు అచీవ్ చేస్తారు ఒక ఇయర్ తర్వాత. It's up to you, మీ జీవితం మీ చేతుల్లో ఉందని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు యానిమల్ స్పిరిట్ ఏం చెప్తుంది లీబ్రా పీపుల్కి? See the bigger picture. See the big picture అంటే మీ లైఫ్లో మీ ఫ్యూచర్ గురించి ప్లాన్ చేయండి. ఇప్పుడు మీ లైఫ్లో ఏదో ఒకటి జరుగుతుంది, మీ లైఫ్కి దీనికి సంబంధమే లేదని మీరు అనుకుంటారు, కానీ లింక్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో అది మీ ఫ్యూచర్ లైఫ్కి లింక్ ఉంటుంది అనమాట. ఈ రీజన్ వల్లే మీరు అది చేయబోతున్నారు. అందుకని మీరు ఫ్యూచర్ గురించి ఆలోచించండి first. See the big picture, అప్పుడు మీరు డెసిషన్ తీసుకోండి అని మీకు యానిమల్ స్పిరిట్ చెప్తా ఉంది.
Okay friends, this the reading for Libra people. ఇది మీకు October మంత్లో జరగబోయేది. సిక్స్త్ హౌస్లో రాహు ఉన్నారు, అందుకే మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. కొందరికైతే ఒక మిడిల్ ఏజ్కి వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి ఏమంటే అబ్డామినల్ ఆపరేషన్స్ కూడా అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే రాహు వచ్చి మీకు సిక్స్త్ హౌస్లో ఉండబట్టి. ఆ తర్వాత వచ్చి ఫోర్త్ శని భగవాన్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. నవంబర్ 29 దాకా మీ మదర్ హెల్త్ టేక్ కేర్ చేయాలి. తర్వాత ఫిఫ్త్ ప్లేస్కి వచ్చేస్తారు. అండ్ గురువు వచ్చి మీకు ఎయిత్ ప్లేస్లో ఉన్నారు. గురువు ఎయిత్ ప్లేస్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం లీగల్ ఇష్యూస్ వస్తాయి. అండ్ మీకు రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ పెరగద్ది, కొత్త విషయాలు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ పెరగద్ది, బాగా రీసెర్చ్ చేస్తారు. అదనమాట గురువు ఎయిత్ ప్లేస్లో ఉండడం వల్ల. మీకు కేతు వచ్చి 12th ప్లేస్లో ఉన్నారు. 12th ప్లేస్లో కేతు ఉంటే భక్తి, ఆధ్యాత్మిక విషయాల కోసం మీరు ఖర్చు పెడతా ఉంటారు. ఓకే, ఇది లీబ్రా పీపుల్కి 4 మేజర్ ప్లానెట్స్ గురించి. Okay friends, this the reading for Libra people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.